Breaking news చూస్తున్నాం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా సహా పలువురు కేంద్ర మంత్రులతో ఆయన ఇవాళ భేటీ కాబోతున్నారు. ప్రధానంగా ఏపీకి సంబంధించిన వివిధ అంశాలు, అలాగే ప్రాజెక్టులపై కేంద్ర మంత్రులతో చంద్రబాబు చర్చించబోతున్నారు. ఇవాళ రాత్రి ఢిల్లీ నుంచి విశాఖపట్నంకు చంద్రబాబు తిరుగు పయనమవుతారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. ఎస్ రవిచంద్, ఇవాళ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన షెడ్యూల్ వివరాలు ఏంటి?
హరీష, మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ముందుగా ఆయన బోడె ప్రసాద్ నివాసానికి వెళ్తారు. అక్కడ ఆయన ఇంట్లో శుభకార్యానికి హాజరై అక్కడి నుంచి డైరెక్ట్ గా ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ఆయన మధ్యాహ్నం 1 గంటకు నిర్మలా సీతారామన్ కలవబోతున్నారు. 3 గంటలకు అమిత్ షాతో భేటీ అవుతారు. 5 గంటలకు నితిన్ గడ్కరీతో కూడా సమావేశం అవబోతున్నారు. మొత్తం కూడా ఈ రోజు షెడ్యూల్ అయితే ఏదైతే ఒక వివాహానికి హాజరవబోతున్నారు ఆయన ఈ రాత్రికి. ఆ వివాహానికి హాజరై రాత్రి 8 గంటలకి 9 గంటలకి ఆ ఢిల్లీ పర్యటన ముగించుకొని విశాఖపట్నం చేరుకుంటారు ఈ రాత్రికి. మరలా రేపు ఉదయం దగ్గుబాటి వెంకటేశ్వరరావు బుక్ ఏదైతే ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు కావచ్చు, రాజకీయ అంశాలకు సంబంధించి ఒక కీలకమైన బుక్ రిలీజ్ చేయబోతున్నారు. ఆ బుక్ ఫంక్షన్లో రేపు ఉదయం విశాఖలో హాజరవుతారు. అనంతరం మరలా ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. ఢిల్లీలో రేపు సాయంత్రం రిపబ్లిక్ టీవీ నిర్వహించే ఒక చర్చా కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. అనంతరం రేపు సాయంత్రం, రేపు రాత్రి కూడా కొంతమంది కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. అనంతరం ఎల్లుండు ఉదయం ఏదైతే అమరావతికి బయలుదేరి వస్తారు. ఎల్లుండు సాయంత్రం అంటే 7 సాయంత్రం ఇక్కడ కేబినెట్ సమావేశం ఉంది. ఆ కేబినెట్ సమావేశానికి డైరెక్ట్గా వచ్చి హాజరయ్యే పరిస్థితి ఉంది. అయితే ఢిల్లీ పర్యటనలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనేక అంశాలకు సంబంధించి కేంద్ర మంత్రుల్ని తరచుగా చంద్రబాబు కలుస్తున్నారు. అవసరమైతే ప్రధాని కూడా కలిసే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు అయితే చెప్తున్నాయి. ముఖ్యంగా అమిత్ షాతో భేటీ అవబోతున్నారు. ఎందుకంటే కీలక అంశాలు కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కు సంబంధించి సర్వత్రా ప్రశంసలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి రావాల్సిన సహాయ సహకారాలకు సంబంధించి మరింత వారి సహకారం కావాలని కోరబోతున్నారు. అందుకే అమిత్ షాతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ హైవేలకు సంబంధించి కూడా కేంద్ర సహకారం ఇప్పటికే లభిస్తుంది. ఇంకా పూర్తి స్థాయి సహకారం కోసం కూడా నితిన్ గడ్కరీని కలవబోతున్నారు.
Okay,
ఆర్థిక అంశాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆర్థిక అంశాలకు సంబంధించి నిర్మలా సీతారామన్ కూడా కలవబోతున్నారు. ముఖ్యంగా ఈ రాత్రి వరకు కూడా చంద్రబాబు ఢిల్లీలో ఉంటారు. ఈ రాత్రి 8 గంటల తర్వాత బయలుదేరి ఆయన విశాఖపట్నం బయలుదేరి వస్తారు. రేపు ఉదయం బుక్ రిలీజ్ ఫంక్షన్ చూసుకున్న తర్వాత మరలా ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. హరీష.
thank you Ravichand.